హలో అండి, welcome to my channel Padmini cookbook. ఈ సమ్మర్లో బయట కొనకుండా ఇంట్లోనే పిల్లలకి నచ్చినట్టుగా చల్ల చల్లగా ఇలా ice cream తయారు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో మనం ఇంట్లోనే చాలా ఈజీగా ice cream తయారు చేయొచ్చండి. ఇలా తయారు చేస్తే ఇంకెప్పుడు కూడా బయట కొనరు. అప్పటికప్పుడు పిల్లలకి సమ్మర్లో చక్కగా ఇలా చేసి పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి మూడున్నర టేబుల్ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ ఒక్కసారి ప్యాకెట్ తెచ్చిపెట్టుకుంటే ఎన్నో రకాల ఐటమ్స్ తయారు చేసుకోవచ్చండి ఈ సమ్మర్లో. ఇప్పుడు ఇక్కడ మూడున్నర టేబుల్ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. అందులోకి కొద్దిగా వాటర్ పోసుకుని ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి బాగా. మనకి ఇది అసలు ఉండలేం కట్టదండి. ఇలా స్పూన్తో ఒక్కసారి మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అర లీటర్ పాలకి మూడున్నర టేబుల్ స్పూన్లో చూపిస్తున్నానండి ఈ క్వాంటిటీ. తర్వాత పాలు కాచుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఇలా ఒక బాండీ పెట్టుకుని అందులోకి ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. ఏ కంపెనీ మిల్క్ అయినా సరే పర్వాలేదు. కొద్దిగా వాటర్ పోసుకుని ముందుగా తర్వాత అర లీటర్ దాకా ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకోవాలి. ఐస్ క్రీమ్ తయారు చేసుకోవడం కోసం ఇలా ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా పాలు మొత్తాన్ని వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ పాలుని కొద్దిగా మరిగించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. పాలు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు పైన మీగడ కడుతూ ఉంటుంది కదా, దానిని కూడా ఒక్కసారి తీసేసి మళ్ళీ పాలల్లో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ పాలు కాచుకోవడం కోసం ఇలా థిక్ బాటమ్ ఉన్న ప్యాన్ కానీ లేదంటే నాన్ స్టిక్ ప్యాన్ కానీ తీసుకోవాలండి. మామూలు స్టీల్ గిన్నెలు అయితే కనుక అడుగంటిపోతాయి తొందరగా. అడుగంటితే మనకి టేస్ట్ కూడా మారిపోతుందండి. ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టుకుని పాలని బాగా మరిగించుకోవాలి. ఇవి బాగా మరిగిన తర్వాత కొద్దిగా చిక్కబడాలండి. ఇలా చిక్కబడిన తర్వాత ఇందులోకి స్వీట్నెస్కి తగ్గట్టుగా ఇక్కడ నేను మిల్క్ మేడ్ అంటే కండెన్స్డ్ మిల్క్ తీసుకుంటున్నాను. మీరు దీని ప్లేస్లో షుగర్ని కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ ఒక అరకప్పు దాకా మిల్క్ మేడ్ తీసుకుంటున్నాను. ఇలా ఐస్ క్రీమ్స్లో షుగర్కి బదులుగా స్వీట్నెస్కి మిల్క్ మేడ్ తీసుకుంటే మనకి చిక్కగాను అలాగే టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి దీంతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు మీ దగ్గర ఇది లేకపోతే కనుక నార్మల్గా ఒక అరకప్పు దాకా షుగర్ వేసుకోవచ్చు. స్వీట్నెస్కి తగినట్టుగా షుగర్ వేసుకోండి. ఇప్పుడు ఇది పాలలో చాలా తొందరగానే కరిగిపోతుంది. ఇలా ఒక్కసారి మిల్క్ మేడ్ వేసుకున్న తర్వాత మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. అంతేనండి, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. ఎప్పుడు అయినా సరే ఐస్ క్రీమ్ అప్పటికప్పుడు క్షణాల్లో మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టేసేయచ్చు పిల్లలకి. మిల్క్ మేడ్ వేసిన తర్వాత చాలా తొందరగా గట్టిపడిపోతుందండి. వెంటనే ఇలా విస్కర్తో అయితే కనుక మనకి ఎక్కడ ఉండలు కట్టకుండా చాలా ఈజీగా స్మూత్గా వచ్చేస్తుందండి. మధ్యలో ఎక్కడ గడ్డలేమీ లేకుండా ఇలాగే బాగా కలుపుకుంటూ ఉంటే లో ఫ్లేమ్లో మనకి ఇది ఇలా చక్కగా స్మూత్గా గట్టిపడిపోతుంది. ఇలా బాగా గట్టిపడాలండి. ఇంకొద్దిగా ఐస్ క్రీమ్ కోసం కాబట్టి ఇది కొద్దిగా చిక్కగానే ఉండాలి. ఇలా చిక్కగా అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని దీనిని బాగా మరిగించుకోవాలి. ఇలాగే ఇది ఇక్కడ చిక్కగా తయారైపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత దీనిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకుని దీనిని గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక అరకప్పు దాకా ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. ఇక్కడ నేను బయట షాప్లో కొన్నది తీసుకున్నాను, అమూల్ ఫ్రెష్ క్రీము. ఇక్కడ నేను ఒక అరకప్పు దాకా తీసుకున్నానండి. మీ దగ్గర ఇంట్లో చిక్కగా పాల మీద తీసిన మీగడ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే అమూల్ ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నాను, ఒక అరకప్పు దాకా తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. యాలకుల పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చు. దీనిని బాగా ఒక్క నిమిషం పాటు బ్లెండ్ చేసుకోవాలి. ఒక్క నిమిషం బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అంటే మీరు ఐస్ క్రీమ్ ఎందులోకి తయారు చేసుకోవాలనుకుంటున్నారో దాంట్లోకి తీసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా గిన్నెలోకి తీసుకున్నాను, అలాగే ఇంకొద్దిగా బాక్స్లోకి తీసుకుంటున్నాను. అంతేనండి. ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చక్కగా కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. లో టెంపరేచర్లోనే నైట్ అంతా వదిలేస్తే మనకి మార్నింగ్కి తయారైపోతుందండి. మీరు ఫాస్ట్గా అయిపోవాలి కదా అని ఫుల్ స్పీడ్లో పెట్టేసి ఉంచితే మీకు పైన అంతా అది ఐస్ లాగా ఫామ్ అయిపోతుందండి, లోపల మెత్తగానే ఉంటుంది. కాబట్టి లో టెంపరేచర్లోనే నైట్ అంతా వదిలేస్తే మనకి మార్నింగ్కి ఐస్ క్రీమ్ తయారైపోతుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుంది. అందులోనూ మనం కండెన్స్డ్ మిల్క్ వేసాం కాబట్టి ఆ ఎక్స్ట్రా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పైనుంచి ఇలా టూటీ ఫ్రూటీతో కానీ లేదంటే బాదం ముక్కలతో కానీ ఇలా సర్వ్ చేసుకుని పెట్టండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు బయట కొనకుండా ఈ సమ్మర్లో ఇంట్లోనే తయారు చేసుకుని పెట్టేసేయచ్చండి. ఒక్కసారి తయారు చేసుకుంటే రెండు మూడు రోజులు ఈజీగా తినచ్చు. తప్పకుండా ఇలా సింపుల్గా అయిపోయేలాగా మీరు కూడా ఇంట్లోనే ఐస్ క్రీమ్ని ట్రై చేయండి.